స్టార్ హీరోయిన్ కియారా అద్వానీ వదులుకున్న పాత్రను యంగ్ బ్యూటీ సొంతం చేసుకుంది. దినేష్ విజన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న శక్తిశాలిని చిత్రంలో ఈ అవకాశం దక్కింది. కియారా ఎందుకు తప్పుకుంది? ఆ యంగ్ స్టార్ ఎవరు? పూర్తి వివరాలేంటో చూద్దాం. దినేష్ విజన్ దర్శకత్వంలో రూపొందుతున్న శక్తిశాలిని చిత్రం కోసం మొదట కియారా అద్వానీని సంప్రదించారు. ఆమె ఇతర ప్రాజెక్టుల కారణంగా ఈ సినిమా నుండి తప్పుకున్నారు. దీంతో సయారా చిత్రంతో సూపర్ హిట్ కొట్టిన అనిత్ పడ్డా ఈ పాత్రను అందుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఈ సినిమా విడుదల కానుంది. కియారాకు బలమైన పాత్ర ఇస్తామని మేకర్స్ హామీ ఇచ్చినా ఆ పాత్ర ఆమె అంచనాలను సరిపోలేదని తెలుస్తోంది. స్నేహపూర్వకంగా ఆమె ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారు. మాడాక్ ఫిల్మ్ ఈ కాస్టింగ్ మార్పును ఖండించినప్పటికీ అనిత్కు ఈ అవకాశం దక్కినట్లు సమాచారం. రెండో సినిమాతోనే ఇంత పెద్ద ప్రాజెక్టులో నటించడం అనిత్కు ప్రశంసలు తెస్తోంది. మేకర్స్ త్వరలో అధికారిక ప్రకటన చేయనున్నారు.
तुम हो तो शाम हसी है एक
పవన్ కళ్యాణ్ తనయుడు అకిరా నందన్ ఓజీ సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో పనిచేశారట. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఆ విశేషాలేంటో చూద్దాం. పవన్ కళ్యాణ్ ఓజీ చిత్రంలో పవన్ తనయుడు అకిరా నందన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కీలక పాత్ర పోషించారని తమన్ తెలిపారు. యంగ్ టాలెంట్ గా అకిరా సంగీత రంగంలో తన సత్తా చాటారు. ఈ సినిమా యాక్షన్ థ్రిల్లర్ గా విడుదలయ్యి ఎంతగానో ఆకట్టుకుంటుంది. దర్శకుడు సుజిత్ ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కించాడు. అకిరా సంగీతం సినిమాకు మరింత బలం చేకూర్చిందని తమన్ పేర్కొన్నారు. ఈ విషయం అభిమానుల్లో ఉత్సాహం నింపింది. అకిరా సంగీత ప్రతిభ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. అకిరా భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులలో పనిచేసే అవకాశం ఉందని టాక్.